జై తెలంగాణ, జై భీమ్. 57వ బాబు జగ్జీవన్ రామ్ గారి 57వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసిన సేవలు చాలా గొప్పవి. ఆయనని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ముందుకెళ్ళాలా. భారతదేశం ఒక సెక్యులర్ దేశం. అందరూ కలిసిమెలిసి, కులము ప్రాంతము అని లేకుండా అందరూ కూడా కలిసి ఉండాలని ఆయన కోరిక. దానికి తగ్గట్టుగానే మనం కూడా ఉండి ఆయన ఆశయాలను మనం అందరం కూడా పాటించాల్సిందిగా కోరుకుంటూ, అందరికీ ఉప ప్రధానమంత్రిగా కూడా ఆయన వర్క్ చేసినారు కాబట్టి ఆయన దేశానికి ఇదే చెప్పిండు, మనం అందరం కలిసి ఉండాలని చెప్పిండు. కాబట్టి మనం కూడా దాన్నే స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ముందటికి వెళ్తున్నాం. ఈరోజు మున్సిపల్ పరిధిలోని మా వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరం వచ్చి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అందరికీ జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 57వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు పూలమాల వేసి మరి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు congress పార్టీలో ఉప ప్రధాని స్థాయిలో పదవులను కొనసాగించి ఎన్నో సంస్కరణలు తెచ్చినటువంటి మరి బాబు జగ్జీవన్ రామ్ గారు, మరి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయన తెచ్చిన సంస్కరణల్లో భాగంగా హరిత విప్లవం కానీ, పరిశ్రమలు కానీ ఎన్నో రంగాల్లో ఇప్పటికీ ఆయన సేవలు ఉన్నాయంటే అది అతిశయోక్తి కాదు. కానీ ఇక్కడున్న congress ప్రభుత్వం మరి మాదిగలకు ఆయన ఉప ప్రధాని దాకా ఎదిగినటువంటి బాబు జగ్జీవన్ రావుని మరి ఆదర్శంగా తీసుకోవాలా ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఇక్కడ congress ప్రభుత్వం మాదిగల్ని మోసం చేస్తూ ఉంది, మాదిగలకు పదవులు ఇవ్వలేకపోతా ఉంది, మాదిగలకు మరి ఎలాంటి పదవులు ఇవ్వకుండా మంత్రి పదవులో కూడా అవమానించే విధంగా ఉన్నది. congress పార్టీ మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉంది. మరి congress పార్టీ తక్షణమే మాదిగలకు మరి మంత్రి పదవులో కానీ, అలాగే కార్పొరేషన్లో కానీ, ఆయా రంగాల్లో అన్ని రంగాల్లో మరి మాదిగలకు స్థానం కల్పించాలని చెప్పేసి మరి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము సూచిస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల్లో కూడా మరి మాదిగల వాటా పెరిగే విధంగానే congress పార్టీ మరి బాబు జగ్జీవన్ రామ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయనకు అవే ఘన నివాళులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పూజ్య కీర్తిశేషులైనటువంటి దళిత ముద్దుబిడ్డ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క 57వ వర్ధంతిని దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు 40 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో ఎవరు కూడా లేని విధంగా, ఎవరు కూడా కంటిన్యూగా ఒక పార్లమెంటరీగా లేని టైంలో దళిత జాతిలో పుట్టినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు 40 సంవత్సరాలుగా పార్లమెంటేరియన్గా మరి నిలదొక్కున్నాడంటే ఈ దేశానికి ఆయన సేవలు ఎంతో ఘనంగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు ప్రజలు ఆయన 40 సంవత్సరాలుగా పార్లమెంట్లో ఎన్నుకోబడ్డారు. మరి అంతేకాకుండా బాబు జగ్జీవన్ రామ్ గారు దళితులకు, బీసీలకు రిజర్వేషన్లు పెంచడం లోపల మరి 10 సంవత్సరాలు ఉంటే సరిపోదు, 10 సంవత్సరాల్లో బాగుపడరు, మరి ఇంకా 50 ఏండ్లు ఉంటేనే, ఇంకా 40 ఏండ్లు ఉంటేనే రిజర్వేషన్లు మా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో ఆనాడు పార్లమెంట్లో రిజర్వేషన్లు పెంచుతందుకు ఎంతో కృషి చేసిన చరిత్ర బాబు జగ్జీవన్ రామ్ గారిది. అంతేకాకుండా ఇండియా పాకిస్తాన్ యుద్ధం లోపల ఆనాడు రక్షణ శాఖ వ్యవహారాలు చూస్తున్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి ఆయనకున్న శక్తి సామర్థ్యాలను వినియోగించి పాకిస్తాన్ను భారతదేశం నుంచి పారదోలే విధంగా ఆయన యొక్క యుద్ధ రీతిని ప్రపంచమంతా మెచ్చుకున్న సంగతి మన భారతదేశ ప్రజలు మర్చిపోలేని విషయం. మరి ఏదేమైనప్పటికీ బాబు జగ్జీవన్ రామ్ సేవలను దళిత, బీసీ, అణగారిన వర్గాలు ఆశయంగా తీసుకొని మరి ఆయన బాటలో నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.